ప్రభువునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఉదయకాల సమయమును బట్టి మీ అందరికీ శుభములను వందనములను తెలియజేయుచు మన ఆధ్యాత్మిక జీవితాన్ని, నైతిక విలువలను, నీతి క్రియలను పెంపొందించగలిగిన ఈరోజు వాగ్దానమును మీతో కలిసి ధ్యానించుటకు ఈ వాక్య ధ్యానములోనికి ప్రేమపూర్వకముగా మిమ్ములను ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము అపోస్తలుల కార్యముల గ్రంథము 3వ అధ్యాయము 14వ వచనము. మీరు పరిశుద్ధుడును నీతిమంతుడునైన వానిని నిరాకరించి నరహంతకుడైన మనుషుని మీకు అనుగ్రహింపుమని అడిగితిరి. ఈ మాటను బట్టి గమనించినప్పుడు మన ఆధ్యాత్మిక జీవితంలో దేనిని గమనిస్తూ మనము అడగవలసి ఉన్నది అనేది ఈ వాక్య భాగము గమనిస్తే జ్ఞాపకము చేయబడుతూ ఉన్నది. ఎందుకనగా నేడు సర్వ మానవుల పట్ల దైవ సంకల్పం యొక్క ప్రాముఖ్యము ఏమై ఉన్నది అనేది జ్ఞాపకము చేయబడుచు ఉన్నది. అనగా ఇక్కడ చదివినటువంటి వాగ్దానములో మొదటిగా మీరు ఎవరిని నిరాకరిస్తూ ఉంటున్నారు, వద్దనుకుంటూ ఉన్నారు అనగా పరిశుద్ధుడు, నీతిమంతుడు అనే వ్యక్తులను వద్దనుకోవడం. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి చెప్పబడింది కాబట్టి పరిశుద్ధుడు, నీతిమంతుడు. రెండవది ఎవరిని కావాలనుకుంటున్నారు అన్నప్పుడు పాడు చేసేటటువంటి వారిని, అంతకులుగా అనగా హానికరమైనటువంటి వ్యక్తులుగా ఉండేవారిని కావాలని కోరుకుంటున్నటువంటి సందర్భం. పూర్వకాలము నుండి నేటి కాలం వరకు మానవులు చేయుచున్నటువంటి అతి ప్రమాదకరమైనటువంటి తప్పిదాలు ఏమంటే ప్రశాంతతను, నెమ్మదిని, శాంతిని, ఆరోగ్యమును, విలువలను, నీతి న్యాయములను వదులుకొనుచు అనైతికపరమైన నీతి న్యాయములను చెరిపివేయుచున్న సమస్త చీకటి సంబంధమైన ఆరోగ్యమును, విలువలను, మానవ సంబంధాలను నశింపచేయుచున్నటువంటి వాటిని అంగీకరిస్తూ వాటినే కావాలని ఇష్టపడుచు మంచిని, యథార్థతను, నీతిని, న్యాయమును చంపివేస్తున్నటువంటి వ్యక్తులుగా మిగిలిపోతున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. చరిత్ర అంత గమనించినప్పుడు, మానవ సమాజ నిర్మాణాన్ని గమనించినప్పుడు కూడా మంచిని కోరుకోవడంలో నాటి నుంచి నేటి వరకు మానవుడు తమను పాడు చేయుచున్నటువంటి వాటిపైననే దృష్టి నిలుపుతున్నాడు. కానీ తనను బాగు చేయాలనేటటువంటి, మేల్కొల్పాలనేటటువంటి లేదా పునర్నిర్మించాలనేటటువంటి నీతి న్యాయములను, విలువలను కాపాడాలని అనేటటువంటి విషయాలపైన దృష్టిని కేంద్రీకరించడము లేదు, వాటిని అంగీకరించడము లేదు అనే విషయము సత్యము మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటున్నది. ఈరోజు వాగ్దానము కూడా మనకు అదే జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. అపోస్తుడైనటువంటి పేతురు, యోహానులు ఇట్టి సందర్భంలో ఒక స్వస్థతను జరిగించినటువంటి కారణమును బట్టి అక్కడ ప్రశ్నించబడుచున్నటువంటి సందర్భంలో ఈ మాటలు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నారు. జ్ఞాపకం చేస్తున్నటువంటి మాటలు ఏ విషయాన్ని వారు జ్ఞాపకం చేస్తున్నారు అంటే, నాటి ఎన్నిక చేయబడినటువంటి ప్రజలుగా, ప్రత్యేకించబడినటువంటి ప్రజలుగా, నేడు కూడా ప్రత్యేకించబడి ఉన్నతమైనటువంటి విధంగా ఎదిగినటువంటి ప్రజలుగా ఉన్నటువంటి వారు ఇదిగో ఈ సమాజంలో దేనిని కోరుకుంటున్నారు? అధికారము కలిగినటువంటి వారు కావచ్చు, పదవులను అనుభవిస్తున్నటువంటి వారు కావచ్చు, ఎలాంటి ఇష్టానుసారమైనటువంటి విధంగా ప్రవర్తిస్తూ ఉంటున్నారు అనేది ఇక్కడ జ్ఞాపకం చేయబడుతూ ఉన్నది. అలాంటి సందర్భంలో ఇదిగో మీరు నీతిమంతుడైన పరిశుద్ధుడైనటువంటి క్రీస్తును నిరాకరిస్తూ లేదా తిరస్కరిస్తూ లేదా ఆయన ఆజ్ఞలను శిరస వహించకుండా, ఆయన యొక్క చిత్తానుసారంగా ప్రవర్తించకుండా ఇదిగో మీరు నేరము చేయుచున్నారు అనే విధంగా జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అనగా ఆ సందర్భంలో వారు ఆయనను మరణానికి అప్పగించినారు. మరణానికి నీతిమంతుణ్ణి, మరణానికి న్యాయవంతుణ్ణి, మరణానికి పవిత్రుణ్ణి వాళ్ళు అప్పగించడానికి ఇష్టపడుతున్నారు, పరిశుద్ధతను అప్పగించడానికి ఇష్టపడుతున్నారు. కానీ అపవిత్రతను తొలగించుకోవడానికి, పాపముకు దూరంగా ఉండడానికి, లోక సంబంధమైనటువంటి ఇలాంటి హానికరమైనటువంటి వ్యక్తిత్వానికి దూరంగా ఉండడానికి ఇష్టపడట్లేదు. అందుకే నాటి కాలంలో ఒక నానుడి ఉండేది. ఏంటంటే, పస్కా అనేటటువంటి పండుగ దినములలో నాటి ప్రభుత్వము చేయుచున్నటువంటి ఆ యొక్క అధికార పరిస్థితులను బట్టి ఎవరైనా ఒక ఖైదీని విడుదల చేసేటటువంటి ఆచారము ఉండేటటువంటిది. అలాంటి సందర్భములో అక్కడున్నటువంటి రాజు ఇదిగో ఈయనను విడుదల చేస్తాను అని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నటువంటి సందర్భంలో, ఇదిగో ఇలాంటి వాణ్ణి మాకొద్దు, మాకు ఎలాంటి వాడు కావాలి అంటే నరహంతకుడైనటువంటి మనుషుణ్ణి మీరు మాకు అనుగ్రహించండి, అనగా బరబ్బాను మాకు విడుదల చేయండి అని కోరుకుంటున్నారు. కానీ నీతిమంతుడైనటువంటి యథార్థవంతుడైనటువంటి వ్యక్తిని ఇదిగో మా కొరకు అనుగ్రహించండి అని అనలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి ఇక్కడ జ్ఞాపకం చేయబడుతున్నటువంటి నీతి, ఇక్కడ జ్ఞాపకం చేయబడుతున్నటువంటి పరిస్థితి ఏంటి అని ఆలోచన చేసినప్పుడు, నీతిమంతుడు పవిత్రుడు అనేటటువంటి వానికి ఈ లోకంలో స్థలము లేదు, అర్హత లేదు. వారి ప్రవర్తనను బట్టి మనము ఏ విధంగానూ పునరుద్ధరించబడము అనేటటువంటి బలహీనతకు ఈ వ్యక్తిత్వాలు దిగజారిపోయినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ప్రియమైన స్నేహితులారా, ఈరోజు ఈ ప్రపంచ పరిస్థితులను మనం గమనిస్తూ ఉంటున్నప్పుడు కూడా లోకంలో ఎందరో నీతిమంతులు ఉన్నారు, లోకంలో ఎందరో న్యాయమంతులు ఉన్నారు, ఎందరో పవిత్రమైనటువంటి జీవితాన్ని, విలువలను కలిగి, యథార్థతను కలిగి జీవిస్తున్నటువంటి వారు ఉన్నారు. వారి వారి యథార్థతను బట్టి, నీతి న్యాయములు జరిగించాలనేటువంటి సందర్భాలను బట్టి జీవిస్తూ ఉంటున్నప్పటికీ ఇలాంటి వారి సమాజానికి ఉపయోగము లేదు అనే విధంగా, ఎందుకనగా వీరు అవినీతి చెయ్యలేరు, వీరు మోసాలు చేయలేరు, వీరు అక్రమాలు చేయలేరు, వీరు దోపిడీలకు అవకాశం ఇవ్వలేరు, వీరు యథార్థంగా జీవిస్తున్నారు, ఈ సమాజానికి పనికి రారు అనేటటువంటి విధంగా వీరిని నిష్ప్రయోజనమైనటువంటి వ్యక్తులుగానే భావిస్తున్నటువంటి ప్రపంచంలో మానవుడు తన మనుగడను కొనసాగిస్తూ ఉంటున్నాడు. నిజమే, ఈరోజు ఈ పరిస్థితులను చూసినప్పుడు మనము వేటిని కోరుకుంటూ ఉంటున్నాం? మన జీవితాలకు, మన కుటుంబాలకు, సమాజానికి హానికరమైనటువంటి వ్యక్తులను కోరుకుంటున్నామా? ప్రయోజనకరమైనటువంటి వ్యక్తులను మనం కోరుకుంటున్నామా? లేదా మన శరీరాన్ని, మన జీవితాన్ని పాడు చేయకుండా మనల్ని మనం పవిత్రత పరుచుకోవడానికి ఇష్టపడేటటువంటి విషయాలపైన మనం దృష్టి నిలుపుతూ ఉంటున్నామా? చెడు వ్యసనాలకు కలిగినటువంటి ఆరోగ్యమును పాడు చేస్తున్నటువంటి ఆ క్రియలకు బానిసలమైపోయి ఇవే మాకు మంచివి అని చెడుని వెంబడించేటటువంటి వారుగా మిగిలిపోతూ ఉంటున్నామా? మనల్ని మనము పరిశీలించుకోవాలని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయమున నీవు నేను మనము దేనిని వద్దనుకుంటున్నాం? దేనిని నిరాకరిస్తూ ఉంటున్నాం? దేనిని మన నుంచి దూరం చేసుకుంటూ ఉంటున్నాం? దేనిని మనకు పనికిరానిదిగా భావిస్తూ ఉంటున్నాం? ఒక పరిశుద్ధత కలిగిన దానినా, ఒక ఆరోగ్యమునిచ్చే దానినా, ఒక విలువలను పెంపొందించేటటువంటి మంచి మాదిరినా, దేనిని మనం వదులుకుంటున్నాం? మనల్ని మనం ఒకసారి పరిశీలించుకోవాలని నేడు దేవుడు మన ముందు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ఆయన సంకల్పం ఏమిటి అనగా, ఆయన నిన్ను నన్ను మంచి ప్రయోజకునిగా చేయాలి అని, నీతివంతమైన, యథార్థవంతమైన, పవిత్రమైనటువంటి జీవితము జీవించేటటువంటి వ్యక్తిగా, ఆ పవిత్ర క్రియలను జరిగించేటటువంటి వ్యక్తులను నీవు కోరుకోవాలని, మాదిరిని అనుసరించాలని ఇష్టపడుతూ ఉంటున్నాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఉదయకాల సమయమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, మానవ జీవితాలు ఎప్పుడు ఏదో విధంగా ఆకర్షింపబడుచు, ప్రభావితము చేయబడుచు నిత్యము జీవిస్తున్నటువంటి జీవితంలో ఎన్నో ఒడిదుడుగుల మధ్యన మానవుడు తన మనుగడను కొనసాగిస్తూ ఉంటున్నాడు. అలాంటి సందర్భంలో ఈ లోకపు క్రియలకు, లోక సంబంధమైనటువంటి కార్యములకు బలహీనుడైపోయి నీతిని, న్యాయమును, యథార్థతను, పవిత్రతను, పరిశుద్ధతను కాపాడుకోలేనటువంటి బలహీనుడుగా నివసిస్తూ అపవిత్రమైనటువంటి చెడు వ్యసనాలు కలిగినటువంటి జీవితాన్ని కోరుకుంటున్నాడు. కానీ నీతిని, న్యాయమును, యథార్థతను, పరిశుద్ధతలను కోరుకోవట్లేదు అని జ్ఞాపకం చేస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ప్రత్యేకంగా ఇలాంటి బలహీనతలు కలిగినటువంటి బిడ్డలను నీ పాద సన్నిధికి తీసుకొని వస్తూ ఉంటున్నాం. మేము దేనిని నిరాకరిస్తూ ఉంటున్నాం అని ఆలోచన చేయగలిగినటువంటి ఆ యొక్క ఆలోచనను మీరు దయచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయమున కన్నీళ్లతో ఉన్నటువంటి బిడ్డలను, దుఃఖములో ఉన్నటువంటి బిడ్డలను, బాధల్లో, శ్రమల్లో, కుటుంబ సమస్యల్లో, ఆర్థిక ఇబ్బందులలో ఈ విధముగా నీతి న్యాయములు కాపాడలేనటువంటి జీవితాలను ఇదిగో నిరాకరిస్తున్నటువంటి వ్యక్తుల మధ్యన తన మనుగడను కొనసాగిస్తూ నిరుత్సాహానికి బలైతున్నటువంటి వారి పక్షాన ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. సహాయం చేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ప్రత్యేకంగా ఈ దినమున ఉదయకాల సమయమున వారి వారి ఉద్యోగాల నిమిత్తము, పనుల నిమిత్తము ప్రయాణాలు చేస్తూ వారి యొక్క కర్తవ్యాన్ని నిర్వర్తిస్తూ ఉంటున్నటువంటి బిడ్డల మీ తోడు, మీ ప్రసన్నతను అనుగ్రహించండి. వారి చేతుల కష్టార్జితమును, పంట పొలాలను, పాడి పశువులను, ఉద్యోగ స్థితులను, ఆయురారోగ్యములను మీ దీవెనలతో, ఆశీర్వాదములతో నింపి మహిమ పొందుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించడికి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, నిత్య సమాధానము మనందరికీ తోడుని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.